జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు దుమల గంగారాం మాదిగ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం చేసిన రిజర్వేషన్ రద్దు చేసి ఇటీవల కాలంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రిజర్వేషన్లు ఖరారు చేసిన విషయం తెలిసిందే. జగిత్యాల జిల్లాలో జనాభా తమాషా ప్రకారం 2 మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాల్సి ఉండగా ఒకటి ధర్మపురి ఎస్సీ కాగా జగిత్యాల నియోజకవర్గంలో రాయికల్, జగిత్యాల ప్రస్తుతం జనరల్ చేశారు. గత ప్రభుత్వం రాయికల్ మాదిగలకు మార్కెట్ కమిటీ అవకాశం ఇచ్చిన కొద్ది రోజుల్లోనే పదవి పోవడం జరిగింది. రాయికల్లో అదే రిజర్వేషన్ ఉంచకుండా జగిత్యాల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న MLC Jeevan Reddy reservation general చేసి మాదిగలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. జగిత్యాల నియోజకవర్గ 4 మండలాల్లో 2 మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉండగా జగిత్యాల, రాయికల్ జనరల్ కాగా అందులో ఒకటి మా మాదిగ సామాజిక వర్గానికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి తన చిత్తశుద్ధి చాటుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. వివిధ మాధ్యమాల్లో ఎంపీ పదవికి పోటీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ 2 మండలాల్లో ఏదో ఒకటి మాదిగ సామాజిక వర్గానికి అవకాశం కల్పించకపోతే మిమ్మల్ని రానున్న రోజుల్లో ఎంపీ కూడా ఓడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఎమ్మార్పీఎస్ జిల్లా పక్షాన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి బెజ్జంకి సతీష్, ఉపాధ్యక్షులు భువనగిరి కిషన్, డివిజన్ అధ్యక్షులు నక్క సతీష్, ఎమ్మార్పీఎస్ నాయకులు బొల్లె అనిల్, దుమ్మల గంగాధర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరి ఎమ్మెల్సీ గారు గతంలో తన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జగిత్యాల కాన్స్టిట్యున్సీలో మరి రాయికల్ మండలము మరి ఎస్సీకి కేటాయించబడ్డది. మరి గత ప్రభుత్వం ఎస్సీలో అయినటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు రాయికల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం కల్పించడం జరిగింది. మరి ప్రభుత్వం తొందరలోనే మారడం వల్ల అతను కనీసం ఒక 3 నెలలు మాత్రమే పదవి బాధ్యతలు మరి నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం మారడం వల్ల మరి ఆ యొక్క పదవి పోవడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అందులో జీవన్ రెడ్డి గారు ఒక దళిత పక్షపాతి, అసలు దళితులు అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే దళితులు అని మరి చెప్పుకుంటున్నటువంటి కొన్ని సందర్భాలు అనేకంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవాళ ఈ జగిత్యాల నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి. మరి.